ఆనాడు పరదేశీ ఆక్రమణదారులు, ఈనాడు దేశద్రోహ దురాక్రమణదారులు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆగని ఆలయ విధ్వంసాలు. ఒకడు మలమూత్రాలు పోస్తాడు, ఇంకొకడు విగ్రహాలను విరిచేస్తాడు. బుసలు కొడుతున్న మత విద్వేషాన్ని బుజ్జగించటమే కొంప ముంచుతోందా? సెలెక్టివ్ సెక్యులరిజం వల్ల ఎవరికి మేలు, ఎవరికి కీడు? ఉద్దేశపూర్వక ఉన్మాదానికి బాధ్యులెవరు? రెచ్చిపోయే మూకలకు పడే శిక్షలేంటి? ఉన్మాద విన్యాసంపై జాగోరే జాగోలో స్పెషల్ ఫోకస్ మీ హెచ్ఎం టీవీలో బై yamuna pathak. శనివారం ఏడు గంటలకు, ఆదివారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు.